శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో వైశాఖ శుద్ధ పంచమి శుక్రవారం ఆర్ద్ర నక్షత్రం మే రెండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాతం, నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలికరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనమై చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత మంగళాశాసనం అయిన తర్వాత సుమారుగా ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడున్నర గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. ఈ సమయంలో మధ్యాహ్న విరామం అయిన తర్వాత ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి వారు ఉభయదేవేరులు, ఆళ్వార్లు, ఎంబెరుమానారుని హంసమూల వెంచెప్ చేసుకుని హంసమూల విశేషమైనటువంటి ఆరాధన అయిన తర్వాత ధూప సమర్పణం అయిన తర్వాత భగవద్ రామానుజుల తిరునక్షత్ర ప్రయుక్తమైనటువంటి సేవాకాలం జరుగుతుంది, దివ్య ప్రబంధ సేవాకాలం. ఆ సేవాకాలం అయిన తర్వాత సుమారు ఆరు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. అయిన తర్వాత అప్పుడు కొద్దిసేపు దర్శనములు నిలుపుదల చేసి స్వామివారికి నివేదన జరిపించి, నివేదనమైన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనమైన తర్వాత అప్పుడు మంగళ నీరాజనం ప్రధానాలయంలో జరిపించి భక్తుల దర్శనములు కొనసాగించడం జరుగుతుంది. హంసమూల ఆస్థానంలో ఆస్థానం చేసిన తర్వాత అక్కడ మంగళ నీరాజనం, శాత్తుమర విన్నపం అయిన తర్వాత తీర్థ వినియోగం, గోష్ఠి, ప్రసాద వినియోగం జరుగుతాయి. ఈ కార్యక్రమం అంతా సుమారు ఏడు గంటల వరకు కొనసాగుతుంది. ఏడు గంటలకు దర్శనం నిలుపుదల చేసి ఏడు గంటల నుంచి రాత్రి ఆరాధనం, రాత్రి ఆరాధనలో భాగంగా విశేషమైనటువంటి ఆరాధనం, ధూప సమర్పణం అయిన తర్వాత నివేదనం, నిత్యహోమం, బలిహరణం, మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.